జై శ్రీమన్నారాయణ. నైమిశారణ్యంలోని ఈ విష్ణుచక్రకుండ్ చుట్టూ ఏమన్నా కోరికలుంటే ఆ కోరికలు తీరటం కోసం ఆ శ్రీ మహావిష్ణువుని, బ్రహ్మదేవుని మొక్కుకొని ఈ విష్ణుకుండు చుట్టూ తిరిగితే వాళ్ళ కోరికలు తీరతాయని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తుంటారు. ఇక్కడ 86,000 మంది ఋషులు తపస్సు చేసిన భూమి అని చెప్పి కూడా చెబుతున్నారు.
నైమిశారణ్యంలో అక్కడ ఎట్లయితే విష్ణుకుండు చూసినామో, ఆ విష్ణుకుండు ఎట్లయితే చూసినామో అట్లనే ఇక్కడ నైమిశారణ్యంలోనే కొద్దిగా 1 కిలోమీటర్ దూరం వచ్చిన తర్వాత ఆదిశక్తి స్వరూపమైన లలితామాత ఇక్కడ స్వయంభూ వెలిసిందట. ఆ లలితామాత గుడిలోకి వెళ్లే ముందే ఇక్కడ కుండ ఉందండి. ఎవరైనా ఈ కుండు నీళ్లు తల మీద జల్లుకొని తల్లి దర్శనానికి వెళ్ళాలని ఇక్కడ చెబుతున్నారు భక్తులంతా. అలాగే ఆదిశక్తి ఆ రూపమైన లలితామాత, స్వయంభూ వెలిసిన లలితామాత యొక్క టెంపుల్ ప్రయాగరాజ్ కుండే. ఇది ప్రయాగరాజ్ కుండట పేరు. లలితామాత, ఆదిశక్తి రూపమైన లలితామాత ఇక్కడ స్వయంభూ వెలిసిందని చెప్పి ఇక్కడ ఆ పూజారులు వాళ్ళందరినీ కూడా అడిగినాం. వాళ్ళంతా చెప్తున్న మాట ఇదే, తల్లి ఆదిశక్తి స్వరూపం అని చెప్తున్నారు. ఇక్కడ స్వయంభుగా ఆమె వెలిసింది. అలాగే అక్కడ శ్రీ మహావిష్ణువు రూపంలో ఒకోన్ భగవానే భైరవనాథ్ శ్రీ మహావిష్ణువు రూపంలో మంగళాగౌరి ఆదిశక్తి రూపంలో వెలిసినారని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇది లలితామాత స్వయంభూ వెలిసిన దేవాలయం. చూసారా, బయట నుండి చూస్తే ఏమో అనిపించలే, కానీ లోపలికి వచ్చాక తల్లి స్వయంభుగా వెలిసిన ఈ దేవాలయం ఏదైతే ఉన్నదో చాలా అద్భుత రూపంతో లోపల తల్లి వెలిసింది. ఇక్కడ నుండి లోపలికి పోయే మార్గం, లోపల వీడియోలు తీయనియట్లేదు. అడిగా లోపల తీయకూడదండి ఎవరు అని చెప్పారు. కాబట్టి గుడి ప్రాంగణంలో లలితామాత వెలిసిన ఈ యొక్క పుణ్య క్షేత్రం అద్భుత పుణ్యక్షేత్రంగా వెలిసిల్లుతుంది. ఎక్కడి నుండో భక్తులు దూర దూర ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడికి వచ్చి తల్లి దర్శనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన కాశీ, అయోధ్య ఇటు వచ్చిన వాళ్ళు తప్పకుండా నైమిశారణ్యం వచ్చి ఆ కుండలో స్నానం చేసి విష్ణు కుండలో తర్వాత లలితామాత దర్శనం, స్వయంభుగా వెలిసిన లలితామాత దర్శనం కూడా చేసుకోండి. ఇక్కడే ఎదురుగా లలితామాత టెంపుల్ ఎదురుగానే శ్రీ హనుమాన్ దాదా వెలిసి ఉన్నారు. అక్కడ కూడా దర్శనం చేసుకోండి. జై శ్రీరామ్. అలాగే చూడండి, గుడి ప్రాంగణం బయట నుండి చూస్తే అయితే మనకైతే ఏమీ అనిపించదు. లోపలికి వచ్చిన తర్వాత గుడి యొక్క ప్రాంగణాన్ని చూస్తే నిజంగా అద్భుతమైన అనుభూతి కలుగుతుంటది. ఇక్కడికి వచ్చిన భక్తులు దూర దూర ప్రాంతాల నుండి నైమిశారణ్యం వచ్చి అక్కడ కుండలో స్నానం చేసిన తర్వాత ఇక్కడ దేవాలయం లలితామాత స్వయంభుగా వెలిసిన ఆదిశక్తి రూపంలో స్వయంభుగా వెలిసిన లలితామాత దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ భక్తులు కూడా చూడండి ఎక్కడెక్కడ నుండో వచ్చారు. ఆ కుండలో నీళ్లు చల్లుకొని తర్వాత లలితామాత దర్శనం చేసుకుంటున్నారు. ఇంత అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి భక్తులు తప్పకుండా మీరు మిస్ అవ్వద్దు. చూసారు కదా, ఇక్కడ ఈ కట్టడం అతి పురాతన కట్టడం, ఇప్పుడు ఈ మధ్యలో కట్టింది కాదు, ఎప్పుడో 500 సంవత్సరాల పురాతన దేవాలయం అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు భక్తులు. కాబట్టి లలితామాత లోపల నుండి చూస్తే లలితామాత రూపం ఒక చిన్న రూపంలో కనపడుతుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అడిగితే అక్కడ వీళ్ళు ప్రతిష్ఠించింది కాదు, స్వయంభుగా వెలిసింది తల్లి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ అదే రీతిలో సెక్యూరిటీ కూడా ఉన్నది. చాలా చుట్టుపక్కల ఇంకా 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 పెంచుతున్నారు. తల్లి యొక్క దేవాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేలా ఇక్కడ గవర్నమెంట్ కూడా చాలా పనులలో చేస్తూ ఉన్నది. కాబట్టి ఈయన యొక్క దేవాలయం ఇక్కడ ఇంకోటి ఒకటండి, ఇక్కడ నచ్చని విషయం ఏంటి అని అంటే భక్తులను ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనపడుతున్నాయి. ఎందుకు అని అంటే వాళ్ళు ఎవరైతే మనసులో అనిపించి ఇక్కడ దక్షిణ ఇవ్వాలి, కానీ ఇక్కడ కావాలని లాక్కుంటున్న పరిస్థితి కనపడుతుంది. మేమంతా హిందువులందరినీ ఐక్యం చేస్తూ పోతుంటే ఇక్కడ ఉన్న పూజారులు మాత్రం బలవంతంగా భక్తుల దగ్గర డబ్బులు తీసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళతో నేను మాట్లాడే కంప్లైంట్ కూడా ఇస్తానని చెప్పిన, ఇలాంటివి చేస్తే హిందువులు గుడికి రావాలి అనుకోవాలి కానీ రాకూడదు, గుడికి రాకూడదు అనేలా ఉండకూడదు అని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ దేవాలయం సరే ఏది ఏమైనా హిందువులు మాత్రం ఎవరైనా ఈ గుడికి వచ్చిన వాళ్ళు, ఏ గుడికైనా వచ్చిన వాళ్ళు వాళ్ళు అడిగితే ఇవ్వకూడదు. మనకు మన మనసులో అనిపించేలా మనకు ఎలా ఎంత దక్షిణ ఇవ్వాలి అని అనుకుంటే అలా ఇవ్వండి. ఈ దైవ దర్శనం చేసుకుని ఎక్కడ దేవాలయం అయినా కూడా ఇక్కడ కూడా మొత్తం మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా తల్లి దర్శనం చేసుకోకుండా వెళ్ళకండి. చాలా అద్భుతమైన పుణ్యక్షేత్రం, లలితామాత స్వయంభుగా వెలిసిన పుణ్యక్షేత్రం. ఇక్కడ స్వయంభు నైమిష్నాథ్ మహావిష్ణు రూపం దర్శనమట. నైమిష్నాథ్ రూపంలో శ్రీ మహావిష్ణువు రూపము ఇక్కడ వెలిసింది. భైరవ్ నైమిష్నాథ్ అట స్వయంభు, ఈయన కూడా స్వయంభు వెలిసిన నైమిష్నాథ్. ఇక్కడ ఈయన స్వయంభుగా వెలిసిందని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ కూడా చాలా అద్భుతమైన రూపం చూడండి. ఇక్కడ లోపల తల్లి ఇక్కడ నుండి దర్శనం చేసి ఇక్కడ చాలా చిన్నగా కనపడుతుంది, చిన్న రూపంలో ఉన్న తల్లి. ఏది ఏమైనా ఇక్కడ ఉన్న పూజారులు మాత్రం కొద్దిగా మారాల్సిన పరిస్థితి ఉన్నది. ప్రతి దేవాలయంలో ఇదే బలవంతంగా వీళ్ళు లాక్కుంటున్న పరిస్థితి, భక్తులు ఇవ్వని ఎడల వీళ్ళని ఏదో రకంగా వీళ్ళు తిట్టిపోసుకుంటున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఇక్కడ స్వయంభుగా వెలిసిన విగ్రహాలే ఇక్కడ ఉన్నాయి. కాబట్టి లలితామాత యొక్క పుణ్య దర్శనం ప్రతి ఒక్కరు చేసుకొని ఇక్కడికి వచ్చి ధన్యులు అవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై లలితామాత. कौन सा భగవాన్? కామేశ్వరి, కామేశ్వరి, కామేశ్వరి మంగళి, కామేశ్వరి మంగళి మాత. ఇక్కడ కూడా ఈమె కూడా స్వయంభుగా వెలిసిందని చెప్తున్నారు. చూడండి లోపల ఇక్కడ ఉన్న భక్తులు తప్పకుండా గుడి చుట్టుపక్కల ప్రాంగణంలో తల్లిలో ఇక్కడ వెలిసిన స్వయంభుగా వెలిసిన విగ్రహాల దర్శనం చేసుకొని తరించండి. తరించి మళ్ళీ మళ్ళీ మీ వాళ్ళు వచ్చేలా అందరినీ భక్తుల్ని గుడికి రప్పించేలా ప్రతి ఒక్కరూ ప్రోత్సహిస్తారని, తల్లి దర్శనం చేసుకొని తరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై లలితామా, జై జై లలితామాత.